అందరికీ నమస్తే, నేను Ramarao. Welcome to SAIRAM Terrace Garden. ఇది చూసారా మన జామ చెట్టు. ఇది నా దగ్గర టూ ఇయర్స్ పై నుంచి ఉంది. సో ఇంతకుముందు మీకు ఆల్రెడీ చూపించాను దీనికి ఏ విధంగా నేను కాయలు కాపిస్తున్నాను. సో అందులో నేను ఉంచిన కాయ పండింది. సో ఈరోజు దీన్ని హార్వెస్ట్ చేయబోతున్నాను, మీకు చూపిద్దామని నేను వీడియో తీస్తున్నాను. ఈ చెట్టుకి మొత్తం నాలుగు కాయలండి. ఈ సైజు రాకముందే నాకు కింద రెంటర్స్, మా కింద పోర్షన్ పిల్లలు తెంపేస్తున్నారు. సో దీన్ని నేను ఎవరిని ముట్టుకోనీయకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. చూసారా ఎంత కలర్ వచ్చేసిందో చెట్టుకి, ఎంత బాగా పండిందో. యాక్చువల్గా ఇది ఇంకా లావు రావాలి. సో చెట్టు నిండా పూత ఉంది, బాగా పిందె ఉంది. సో దీనివల్ల ఇది ఆ కాయ లావు రాలేకపోయింది. సో నేను ఈ కొత్త పిందెలు చూడండి, మీకు ఇంతకుముందు చూపించాను నేను ఆల్రెడీ. కొమ్మ కొమ్మకి పూత వచ్చిందని చూపించాను. ఆ పూత మొత్తం ఇప్పుడు పిందెలుగా మారిపోయింది. సో ఇంత చిన్న చెట్టుకి ఎంత పూత ఉందో చూడండి. కొన్ని ఏమో బలహీనంగా ఉన్నవి అలా రాలిపోతుంటాయి. సో ఇలా రాలకుండా ఉండాలంటే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి, క్రమం తప్పకుండా. కొన్ని గాలికి కూడా రాలిపోతుంటాయి, దానికి వాటికి మనం ఏం చేయలేము. సో ఆల్మోస్ట్ మ్యాక్సిమం పిందె మొత్తం నిలబడిపోయింది. జామకాయ తెంపేస్తున్నాను చూడండి. చూసారా ఎలా ఉందో కాయ, ఎంత కలర్ వచ్చిందంటే చెట్టు మీద ఇంత కలర్ వచ్చేసింది. ఇది ఎంత స్వీట్గా ఉంటుందంటే చాలా స్వీట్ ఉంటుంది. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను మీకు ఏంటంటే, మనం జామ చెట్టు ఒక ఎదిగిన తర్వాత ఈ చిగురు కనపడుతుంది కదా, ఈ చిగుర్లని కట్ చేసుకోవాలండి. చిగుర్లను కట్ చేస్తే మనకి సైడ్ నుంచి పూత అనేది స్టార్ట్ అవుతుంది. సో అదేవిధంగా నేను మొత్తం చేసి ఈ జామకాయలు కాపిస్తున్నాను. సో ఇది పింక్ జామ చెట్టు కూడా మీకు నేను చూపించాను కదా, పిందెలో ఫ్లవరింగ్ వచ్చిందని. ఆ ఫ్లవర్ రెండు కాయలు వస్తున్నాయి చూసారా, కాయ కూడా అదే కలర్లో ఉంది. సో ఇది కూడా వచ్చిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను.
అండ్ నా దగ్గర ఉన్న కొత్త జామ చెట్లు చూపిస్తాను చూడండి. ఇది కూడా మొత్తం నేను తీసుకొచ్చింది చిన్న మొక్కలే. చిన్న మొక్కలకి మొత్తం పిందెలు చూసారా, కొమ్మ కొమ్మకి ఆకు దగ్గర ప్రతి ఒక్క చోట మనకి రెండు మూడు పిందెలు అనేవి వస్తున్నాయి, ఫ్లవరింగ్ అనేది వస్తుంది. సో మొత్తం వచ్చేస్తుంది చూడండి ప్రతి చోట. ఇది కూడా అలాగే ప్రూనింగ్ చేశాను నేను, మొత్తం కట్ చేశాను టిప్స్. పైన చిగురులో కట్ చేస్తే గుబురుగా వస్తుంది చూడండి, ఎంత గుబురుగా ఉందో చెట్టు. చిన్న మొక్కే ఎంత పిందె ఉందో ఇప్పుడు దీని మొత్తం మీద. సో ఇలా మనం చిన్న చిన్న మొక్కలకి ఎక్కువ కాపు తీసుకోవచ్చండి. అండ్ ఇది ఒక జామ, ఇది కూడా మొత్తం పిందె మీద ఉంది చూడండి, ఫ్లవరింగ్ వచ్చేసింది. మొత్తం పిందెలు వచ్చేసి కాయలుగా కూడా మారాయి కొన్ని. చిన్న చిన్న మొక్కలండి ఇవి. ఇవి తీసుకొచ్చి నేను three months approximately three months అవుతుంది ఇప్పుడు. చుక్కకూర చూసారా, ఒకసారి హార్వెస్ట్ చేసాము మేము. సో మళ్ళీ టూ వీక్స్ లోపల ఎంత చుక్కకూర వచ్చేసిందో చూడండి. ఈ చుక్కకూర అండి ఒక్కసారి వేసుకున్నారంటే ఆరు నెలల వరకు మనకి ఇది ఈల్డ్ వస్తూనే ఉంటుందండి. సో ఇది మళ్ళీ హార్వెస్ట్ చేసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. సో ఆకుకూరలతోటి స్టార్ట్ చేసుకోండి. ఇదిగోండి పాలకూర నాలుగైదు సార్లు తెంపాను, ఇంకా వస్తూనే ఉంది పాలకూర. ఇందులో కూడా చుక్కకూర ఉంది చూడండి. అండ్ ఇక్కడ ఒక టొమాటో పండిపోయిందండి, టొమాటో కూడా హార్వెస్ట్ చేసుకుందాము. సరే ఎంతలా ఉందో సైజు. అండ్ వంకాయ చెట్టు చూడండి, ఇవి నేను తెలిసిన వాళ్ళ ఇంట్లో చిన్న మొక్కలు నారు తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇది పొడవు వంకాయ చూసారా ఎంత బాగా వస్తుందో. ఇవి సెల్ఫ్ పాలినేటింగ్ ప్లాంట్స్ అండి, వీటికి మనం పాలినేషన్ చేయాల్సిన అవసరం లేదు, అవే సెల్ఫ్ పాలినేషన్. ఒకవేళ పూత కనుక రాలిపోతూ ఉంది, పిందెగా మారట్లేదు అనుకుంటే ఫ్లవర్స్ మీద మనం వేలుతో ఇలా టచ్ చేయాలండి. టచ్ చేస్తే ఇలా కొడుతూ ఉంటే అది కాయగా మారుతుంది. సో మ్యాక్సిమం మనం ఇలా చేయకుండానే అది కాయలుగా మారిపోతాయి. ఇన్ కేస్ అలా కాని పక్షాన మనం ఇలా ఫ్లవర్ మీద తట్టాలండి. ఇలా కొడుతూ ఉంటే కనుక అది పాలినేషన్ అనేది జరిగి కాయగా మారుతుంది. చూసారా గుత్తులు గుత్తులుగా మనకి ఒక కాడొచ్చి కాడకి ఎన్ని పువ్వులు వచ్చాయో. సో ఇవన్నీ కాయలుగా మారుతాయండి.
అక్కడక్కడ నేను కనకాంబరాల మొక్కలు పెట్టానండి, ప్రతి కుండీలో వేశాను. అవన్నీ కూడా ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత చిన్న మొక్కలు, చాలా చిన్న మొక్కలు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. చూసారా, ఏమన్నా పెస్ట్ అటాక్ అయితే మ్యాక్సిమం ఫ్లవర్స్ ఉన్న మొక్కలకి అట్రాక్ట్ అవుతాయండి. అందుకని నేను అన్నిట్లో వేశాను కనకాంబరాలు. చూడండి ఇక్కడ ఇక్కడ రెండు మొక్కలు, ఈ మందారలో ఒక మొక్క, ఇట్లా ప్రతి చోట వేశాను. ఇక్కడ ఒకటి. సో మొత్తం ఇలా వేసేసానండి. అండి వంకాయ మొక్కలు ఇవన్నీ టూ మంత్స్ కంప్లీట్ అయినాయండి మన దగ్గరకు వచ్చి. ఈ వంకాయ మొక్కలు మొత్తం ఇప్పుడు పూత అండి, పూత మీద ఉన్నాయి మొక్కలన్నీ. పుదీనా చూసారా, కొమ్మ పెట్టిన పుదీనా ఎంత బాగా వచ్చేస్తుందో. అండ్ ఇవి చూడండి టొమాటో మొక్కలు, అసలు ఈ కాండం చూసారా ఎంత లా ఉందో, సో ఎంత బలంగా పెరుగుతుందో మనకి. కాయలు కూడా గుత్తులుగా వస్తున్నాయండి. యాక్చువల్గా ఇలా రావాలండి టొమాటో మొక్క, ఇలా గుత్తులుగా కాడ వచ్చేసి కాడకి కాయలుగా గుత్తులుగా రావాలి. సో దీంట్లో మనకి రెండు టొమాటో మొక్కలు ఉన్నాయి, ఆరెంజ్ మొక్క ఒకటి ఉందండి. మునగ విత్తనం మునగ విత్తనం వేసానని చెప్పాను కదండి, అది మొక్క ఒక్కటి వచ్చింది, మూడు వేస్తే ఒకటి వచ్చింది. సో బాగానే పెరుగుతుంది. అండ్ పాలకూర, చుక్కకూర, తోటకూర, గోంగూర అండ్ మెంతి కూర. ఇందులోనే దోస మొక్క ఒకటి వచ్చింది. కొత్తిమీర చూసారా, ఇవన్నీ వేసిన తర్వాత ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్కి ఈ కొత్తిమీర వచ్చిందండి. ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత హెల్తీగా పెరుగుతుందో కొత్తిమీర మొత్తం. ఈ బెండకాయలండి రోజుకి ఐదారు కాయలు వస్తూ ఉన్నాయండి. ముదిరిపోకుండా మేము తెంపి ఫ్రిడ్జ్లో పెడుతున్నాము. ప్రతిరోజు వస్తూనే ఉన్నాయండి కాయలు. ఈరోజు చూస్తే చిన్నగా ఉంటుంది, రేపొద్దున చూస్తే పెద్దగా అయిపోతున్నాయి. సో ఈ మొక్కలు కూడా, బెండ మొక్కలు కూడా బాగా హెల్తీగా పెరుగుతున్నాయి. ఒక వారానికి ఒకసారికి రెండు సార్లు, ఒకటి రెండు సార్లకి వండుకునేంత కాయలు మనకి వచ్చేస్తున్నాయండి. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడా కాయలు వస్తున్నాయి. ఈ టొమాటో నారు పోసానని చెప్పాను కదండి, ఇందులో కొన్ని మొక్కలు తీసి నేను సపరేట్ చేశాను. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి తీయలేదు. ఇక్కడే అవి పిందెలు వచ్చేస్తున్నాయండి. బెండకాయ ఒకటి ముదిరిపోతుంది, తెంపేస్తున్నాను. ఇలా అన్నీ తెంపేసి పెట్టుకుంటాము.
ఇక్కడ కింద కూడా ఒకటి.
సో ఇందులో వంకాయలు, టొమాటో, పచ్చిమిర్చి ఉన్నాయండి. బంతి కూడా వేసాను నేను. పెస్ట్ బంతికి అట్రాక్ట్ అవుతాయండి. సో ఆ పురుగులన్నీ బంతి చెట్టు మీదకి వచ్చేస్తాయి. మనం చూసేసి వెంటనే వాటిని తీసేయచ్చని బంతి చెట్లు పెట్టాను మధ్య మధ్యలో.
అన్నీ ముదిరిపోకుండానే ముందు చూసుకొని తెంపుకోవాలండి. బెండకాయలు ముదిరిపోతే పనికిరావంటారు కదా. అన్ని మొక్కలు బాగా హెల్దీగా పెరుగుతున్నాయండి నా దగ్గర.
పింక్
చూసారా, అరటి చెట్టు ఇది. ఈ ఒక అరటి చెట్టులోనే లోపల మూడు నాలుగు పిలకలు కొత్త వచ్చేసాయండి. వాటిని ఇంకా నేను సపరేట్ చేయలేదు, అలాగే ఉంచాను. సో ఇలా ఇన్ని ఈ చిన్న కుండీలోనే ఇవి వస్తే ఈ పెద్ద మొక్క ఎదగదండి. అవి తీసేసి సపరేట్ అన్న చేసుకోవాలి, లేదంటే కట్ చేసన్నా పడేసేయాలి. మనకి ఇంకా ఎక్కువ మొక్కలకు పెంచుకోవాలనుకుంటే ఈ పిలకలు సపరేట్ చేసుకొని ఇంకో కుండీలో పెట్టుకోవచ్చు. దానిమ్మ అండి చాలా బాగా పెరుగుతుంది. ఫస్ట్ దీనికి పెస్ట్ అటాక్ అయ్యాయి. నేను కుంకుడుకాయ రసం ద్రావణం తయారు చేసి ఇచ్చిన తర్వాత ఒక్క స్ప్రేకే, ఒక వన్ టైం స్ప్రేకే మొత్తం పోయిందండి. ఆకులు మంచి ఫ్రెష్గా అయ్యాయి, మంచి కొత్త చిగురులు పుట్టి బాగా హెల్దీగా పెరుగుతుంది మొక్క. చామంతి చూసారా, మొత్తం చామంతి చెట్టు నిండా ఏ విధంగా పువ్వులు ఉన్నాయో. సో ఒక్కటే కొమ్మ అండి అది. ఆ కొమ్మ ఇంత బాగా హైట్ పెరిగింది, మొత్తం బ్రాంచెస్ లాగా వచ్చేసేసి పువ్వులు వచ్చాయి. ఆల్రెడీ మా వాళ్ళు ఈరోజు పూజకి తెంపారు. సో ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి. ఇన్సులిన్ మొక్క అండి ఇది, ఎంత గుబురుగా పెరిగింది చూడండి. ఇన్సులిన్ చాలా కొమ్మలు వచ్చేసి బాగా హెల్దీగా పెరుగుతుంది. సో ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లోనే చెట్లు పెంచుకోండి. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చిన్న చిన్న మొక్కలతోటి స్టార్ట్ చేసుకోండి, కొన్ని మొక్కలతో స్టార్ట్ చేసుకోండి. క్రమేపీ మీరు దాన్ని మళ్ళీ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో మెయిన్ ఆకుకూరలతో స్టార్ట్ చేసుకున్నారంటే మీకు అవి తొందరగా వస్తాయి. సో మీకు ఆ తర్వాత ఇంట్రెస్ట్ పెరిగి మీరు ఇంకా ఎక్కువ మొక్కలు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ రామారావు.